Hii friends, crosscutblouse perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. మనకి మెజర్మెంట్ బ్లౌజ్ డిఫెక్ట్స్తో వచ్చినా కూడా మనం ఈ బ్లౌజ్లో మనం చేంజెస్ చేసుకుంటూ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా రెడీ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో నెక్ ఇలా షేప్ అవుట్ అయింది. మనకి కస్టమర్ మెజర్మెంట్ బ్లౌజ్ ఇస్తారు, కానీ దీంట్లో డిఫెక్ట్ ఉందా లేదా అనేది మనమే చెక్ చేసుకొని ఈ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. చూసారా, మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసిన తర్వాత అలాగే స్టిచ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఇలా రావాలి. అలాగే మెజర్మెంట్ బ్లౌజ్లో ఇలా డిఫెక్ట్స్ ఉన్నాయి కదా అని ఈ డిఫెక్ట్స్నే తీసుకుంటూ మనం కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్లో కప్ సైజ్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ని ఇవ్వాలి. అలాగే డాట్స్ని కరెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలా ఇలా రెడీ చేసుకోవాలి. చూసారా, ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున 1.5 ఇంచ్ వరకు పైకి వెళ్ళిపోయింది. కానీ మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్లో చూసారా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart వచ్చింది. అలాగే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఈ విధంగా రావాలి. అలాగే నెక్ చూసారా, షేప్ అవుట్ అయిపోయింది. కానీ మనం స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో రెడీ అయింది. బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ ఇవ్వడం ఒక్కటే ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఇవ్వాలి. మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా డిఫెక్ట్స్తో వచ్చినా కూడా ఈ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా రెడీ చేసుకోవాలి. అలాగే మనం ఇంత డిఫెక్ట్స్తో ఉన్న బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్తో బ్లౌజ్ని కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ అనేది అందరికీ ఒకేగా ఉంటుంది, అంటే ఫ్లాట్గా ఉంటుంది. కానీ frontpart అనేది మన లేడీస్కి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఈ frontpart బస్ట్ క్రింద మాత్రమే రావాలి. ఇలా కరెక్ట్గా మనం షేప్ బెల్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది. శారీలోంచి ఇలా కొంచెం క్లాత్ని అయితే తీసుకున్నాను పైపింగ్ కోసం. ఇక్కడ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. చూసారా, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా పీస్ అయితే తీసుకున్నాను. పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం చాలా పల్చగా ఉంది. ఇలా పల్చగా క్లాత్ ఉన్నప్పుడు మనం పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు మనం థ్రెడ్ని ప్లేస్ చేసినప్పుడు థ్రెడ్ కూడా కనిపిస్తూ ఉంది. థ్రెడ్ కనిపించకుండా పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మీరు బయటకు వెళ్ళి టైం ఎంత స్పెండ్ చేసినా అలాగే మనీ ఎంత ఇన్వెస్ట్ చేసినా ఇలాంటి వాల్యుబుల్ టిప్స్ అనేది మీకు ఎక్కడా చెప్పరు.
నేను ఎంత టైం స్పెండ్ చేసి మీకోసం, మన ఫ్రెండ్స్లో చాలామంది బిగినర్స్ ఉన్నారు. బిగినర్స్కి నేను ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థం కావట్లేదు. అందుకోసం వాళ్ళకి ఇంకా నీట్గా అర్థం అవడం కోసం నేను వీడియోని స్లోగా పోస్ట్ చేస్తున్నాను. అలాగే మీ డౌట్స్ అన్నీ నోట్ చేసుకుని క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ బ్లౌజ్ పొడవుని చెక్ చేయడం కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో ఈ షోల్డర్ స్ట్రిప్ దగ్గర ఉన్న స్టిచ్ కూడా సరిగా లేదు. ఎగ్జాక్ట్గా ఇలా టేప్ని ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ పొడవుని మెజర్ చేయడం కోసం ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటే 12.5 ఇంచెస్ వచ్చింది. కానీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. అందువల్ల నేను 13 ఇంచులకి బ్లౌజ్ పొడవు అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఖర్చు కోసం ఒక 3/4 ఇంచ్ ఎక్స్ట్రా లేదా 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. ఇలా నేను 14 ఇంచులు అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా 14 ఇంచులకి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇలా ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చంక క్రింది వైపున ఇలా స్టిచ్ ఉంటుంది కదా, ఈ స్టిచ్ దగ్గర నుంచి సెకండ్ స్టిచ్ వరకు టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటే చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది ఎగ్జాక్ట్గా 17 ఇంచులు వచ్చిందనమాట. మనకి ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, మనకి సింగిల్ ఫోల్డింగ్ మీద మెజర్మెంట్ రావాలి. ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటే 8.5 ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ వస్తుంది. బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మనం చెస్ట్ లూజ్తోనే కట్ చేసాము అంటే frontpart fitting చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే మన లేడీస్లో ఈ frontpart మీదనే బ్లౌజ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. frontpart కరెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ బాడీకి అద్దినట్టుగా వస్తుంది. మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గరే కొంత క్లాత్ ఎక్కువ కావాలి. ఇక్కడ మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నాము అంటే నడుము లూజ్ కానీ ఆర్మ్ హోల్ లూజ్ కానీ ఇవన్నీ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్కి 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి షోల్డర్ని మనం పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు. ఇక్కడ చెస్ట్ లూజ్ 8.5 ఇంచెస్ కదా, షోల్డర్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం షోల్డర్ని ఎక్కువ తీసుకున్నాము అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 8.5 ఇంచెస్ కదా, షోల్డర్ 5 ఇంచులకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉంది కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ లోపలి వైపుకి ఖర్చును తీసుకోవాలి. షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా షోల్డర్ స్ట్రిప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ని ఈ విధంగా ఫ్లోర్ మీద ప్లేస్ చేసుకుని చెక్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఎగ్జాక్ట్గా 7 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ని ఎంత మార్క్ చేసుకోవాలి అనేది కూడా బిగినర్స్కి డౌట్ వస్తుంది. మనం సుమారుగా ఒక 5.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచెస్ సరిపోతుంది. ఇటు సైడ్ షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ కార్నర్లో 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ మరీ టైట్గా కావాలి అంటే 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఫ్రీగా ఉండాలి అని అంటే 1.5 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పై వైపున ఒక పాదం ఇంచిని లీవ్ చేసేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, 7.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది వచ్చింది కదా, కానీ మనకి 7 ఇంచెస్కి రావాలి కాబట్టి ఒక పావించి పై వైపుకి ఈ విధంగా మార్క్ చేసుకొని నెక్స్ట్ సేమ్ ఈ ఆమ్ హోల్ కర్వ్ని 1.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఆర్మ్ హోల్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనకి 7 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయ్యేంత వరకు ఈ కర్వ్ని మనం అటు ఇటు మార్చుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇలా మెజర్ చేసుకుంటే చూసారా, ఎగ్జాక్ట్గా 7 ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ మ్యాచ్ అయింది కదా. ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు, షోల్డర్ డ్రాప్ అవ్వదు. ఇలా మనం కరెక్ట్గా షోల్డర్ని ఇవ్వాలి. అలాగే ఈ ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా ఈ విధంగా మ్యాచ్ అయ్యేలా మనం బ్లౌజ్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది friends. Next back part neck డీప్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ పెంచినా కూడా నేను నెక్ డీప్ అనేది పైకి పెంచట్లేదు. ఎగ్జాక్ట్గా ఈ డీప్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఈ నెక్ విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం ఏ నెక్ అనుకుంటున్నామో సేమ్ అదే నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎగ్జాక్ట్గా పై వైపుకి 1.25 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఒక పావు ఇంచ్కి బ్రాడ్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మీరు హాఫ్ ఇంచ్ కావాలన్నా బ్రాడ్ ఇవ్వచ్చు. నేనైతే పావు ఇంచ్ మాత్రమే బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకొని ఇలా స్టార్ షేప్లో నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. చూసారా, అందువల్ల నేను క్రింది వైపున నెక్ డీప్ని ఏ మాత్రం పైకి తీయలేదు. అంటే మనం బ్లౌజ్ పొడవు పెంచినా కూడా నెక్ని అయితే కొంచెం హాఫ్ ఇంచ్ క్రిందికే ఉంచేసాను అనమాట. మీకు కొంచెం బ్రాడ్ కావాలన్నా ఈ విధంగా తీసుకోవచ్చు అనమాట. నేను మాత్రం పావించి బ్రాడ్ మాత్రమే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ నెక్ని కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ బ్రాడ్ ఇచ్చాం కదా, ఇక్కడ షోల్డర్ డ్రాప్ అవుతుందేమో, ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ వస్తుందేమో అని అనుకుంటారేమో ఫ్రెండ్స్. ఇక్కడ మనం నెక్ ఎంత బ్రాడ్ తీసుకున్నా మనం షోల్డర్ని కరెక్ట్గా తీసుకున్నాం, అలాగే ఈ ఆర్మ్ హోల్ దగ్గర కరెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చాం కాబట్టి నెక్ ఎంత డౌన్ తీసుకున్నా బ్రాడ్ తీసుకున్నా షోల్డర్ డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రావు. నెక్స్ట్ ఇక్కడ నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ దగ్గర లైన్ని డ్రా చేశాను కదా ఫ్రెండ్స్, అందువల్ల మనకి డాట్స్లోకి క్లాత్ సరిపోతుంది. ఆల్రెడీ మనం 1.5 ఇంచ్ ఖర్చు కూడా ఇచ్చాను కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్కి ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఖర్చు దగ్గర ఈ 1.5 ఇంచ్ అనేది సరిపోతుంది. నెక్స్ట్ ఈ క్లాత్లో ఒక సైడ్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎల్బో హ్యాండ్ అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ఒరిజినల్ క్లాత్లో బిగ్ బోర్డర్ ఉంది కాబట్టి ఎల్బో హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. హ్యాండ్ లాంగ్ వచ్చేసి 9 ఇంచెస్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, టోటల్గా 10 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి సరిపోతుంది. ఇలా 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ లేదు కాబట్టి ఎగ్జాక్ట్గా టేప్ని ఈ విధంగా ప్లేస్ చేస్తే 9.75 ఇంచెస్ ఉంది. టోటల్ హ్యాండ్ లూజ్ అనేది మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు కోసం ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ 7 ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ పావు ఇంచ్ తగ్గించేసి 6.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీరు 7 ఇంచెస్కైనా మార్క్ చేసుకోండి. నేను స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ క్రాస్ ఉంటుంది కదా, క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది, అందువల్ల పావు ఇంచ్ తగ్గించేసి హ్యాండ్ టక్స్ పాయింట్ని అయితే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఈ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ ఫిట్టింగ్ పాయింట్స్ని ఇలా లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఇలా మనం కొంచెం స్లైట్ కర్వ్ వచ్చేలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ చేసుకున్న విధంగా స్టిచ్ వేసాము అంటే హ్యాండ్ క్రింది వైపున కానీ చంక క్రింది వైపున వ్రింకిల్స్ రావన్నమాట. నెక్స్ట్ ఇక్కడ టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత లోతు తీయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మిడిల్లో కూడా ఫోల్డ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా పర్ఫెక్ట్గా లోతుని కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్కి పర్ఫెక్ట్గా మనం లోతుని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా మనం బ్యాక్ పార్ట్, స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లో మనం బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ సైజ్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మనం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మనకి ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ అనేది బాగా డీప్ ఉంటుంది బ్యాక్ పార్ట్, కానీ ఫ్రంట్ పార్ట్లో ఇంత డీప్ ఉండదు కాబట్టి ఈ నెక్ దగ్గర కొంచెం క్లాత్ ఉండేలా మనం ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా మనకి బ్యాక్ పార్ట్ చుట్టూ క్లాత్ సఫిషియెంట్గా సరిపోయేలా ఇలా ప్లేస్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర కొంచెం మనం బ్రాడ్ ఇచ్చాం కదా, ఫ్రంట్ పార్ట్లో మనం నెక్ దగ్గర డ్రా చేసేటప్పుడు ఈ బ్రాడ్ అనేది లేకుండా మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. కొంచెం కూడా వేరియేషన్ రాకూడదు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకున్నాము అంటే front part fitting చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ డ్రా చేసుకోవాలి. అలాగే ఈ బ్యాక్ పార్ట్ నెక్ ఉంది కదా, ఈ నెక్ పైకి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ నెక్ అంటే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది పైకి ఉంటుంది కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ డ్రా చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అలాగే వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇస్తాం. షేప్ బెల్ట్ మాత్రం వాళ్ళ బస్ట్ క్రింద మాత్రమే కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఈ మెథడ్లో మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. frontpart ఏ మాత్రం పైకి వెళ్ళదు. షోల్డర్ దగ్గర నుంచి క్లాత్ని పైకి లాగినా కూడా ఈ frontpart shape belt దగ్గర ఏ మాత్రం పైకి వెళ్ళకూడదు. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ అన్నింటినీ నీట్గా కలుపుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. అసలు బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరింది అని అంటే frontpart మీదనే డిపెండ్ అయి ఉంటుంది friends. Front part correct fitting వచ్చింది అని అంటే బ్లౌజ్ బాడీకి అద్దినట్టు వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్కి లోతుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నెక్స్ కూడా సరిగా లేవు. మెజర్మెంట్ బ్లౌజ్లో ఒక నెక్ క్రిందికి ఉంది, ఒక నెక్ పైకి ఉంది. కాబట్టి మన మెజర్మెంట్ బ్లౌజ్ని ప్లేస్ చేసి చెక్ చేసేటప్పుడు కొంచెం కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసినప్పుడు ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ కూడా అటు ఇటు మారిపోయింది. ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో frontpart నెక్ డీప్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేయలేకపోతున్నాము. ఒక సైడ్ వచ్చి 7 ఇంచెస్ ఉంది, ఇంకొక సైడ్ వచ్చేసి 6.75 ఇంచెస్ ఉంది. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ని చెక్ చేయడం కోసం ఈ ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసినా కూడా ఎగ్జాక్ట్ నెక్ డీప్ అనేది రావట్లేదు. అందువల్ల నేను మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే నెక్ డీప్ని తీసుకోవట్లేదు. చూసారా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఈక్వల్గా బ్యాక్ పార్ట్కి ఈ విధంగా ప్లేస్ చేస్తే ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది మారిపోతూ ఉంది. ఇలా మనం ప్లేస్ చేసి నెక్ డీప్ని తెలుసుకున్నాము అంటే బ్లౌజ్ ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నాకు 7 ఇంచెస్ వరకు ఉంది కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ డీప్ని అయితే తీసుకోవట్లేదు. ఇక్కడ నేను 6.75 ఇంచెస్కి frontpart నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని పై వైపుకి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నేను స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. అందువల్ల ఒక పావు ఇంచ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. పై వైపుకి 1.25 ఇంచెస్ లేదా 1 ఇంచ్కి పై వైపుకి మార్క్ చేసుకొని ఇక్కడ పావు ఇంచుతో లైట్గా బ్రాడ్ వచ్చేలా నేను స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా ఇలా స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇలా పర్ఫెక్ట్గా డ్రా చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. పై వైపున ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇలా క్రాస్గా స్టార్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా మనం frontpart నెక్ని అయితే మార్క్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ frontpart fitting పర్ఫెక్ట్గా రావాలి అని అంటే క్రింది వైపు నుంచి ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే frontpart fitting సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా frontpart క్లాత్ వస్తుంది. షేప్ బెల్ట్ కరెక్ట్గా బస్ట్ క్రింద మాత్రమే వస్తుంది. ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ని మనం కరెక్ట్గా చిన్న చిన్న వేరియేషన్స్తో కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా లేదు. ఇక్కడ ఈ frontpart పొడవుని చెక్ చేద్దామంటే 9.5 ఇంచెస్కి frontpart ఉంది. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసామంటే బ్లౌజ్ పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్? అసలు మామూలుగా లేడీస్కి బస్ట్ పాయింట్ are nipple పాయింటే 10 ఇంచెస్కి ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ frontpart పొడవే 9.5 ఇంచెస్కి ఉంటే ఈ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలి మీరే చెప్పండి ఫ్రెండ్స్. మామూలుగా మన లేడీస్కి బస్ట్ పాయింట్ 9.5 ఇంచెస్, 10 ఇంచెస్, 10.5 ఇంచెస్ ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి బస్ట్ పాయింట్ క్రింద వైపున కూడా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. ఈ విధంగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే frontpart fitting చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ 9.5 ఇంచెస్కి మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఈ frontpart తప్పకుండా షేప్ బెల్ట్ పైకి వెళ్ళిపోతుంది. అలాగే frontpart fitting కూడా ఫెయిల్ అయిపోతుంది. చూసారా, ఇలా మనం కొన్ని చేంజెస్తో ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ 10 ఇంచెస్ కానీ 10.5 ఇంచెస్, 11 ఇంచెస్ అలా వాళ్ళ హైట్ని బట్టి ఈ బస్ట్ పాయింట్ అనేది వేరియేషన్ వస్తుంది. సపోజ్ ఈ కస్టమర్కి బస్ట్ పాయింట్ 10 ఇంచెస్ ఉంటే మనకి ఎగ్జాక్ట్గా ఒక 2 ఇంచెస్ క్రింది వైపున క్లాత్ అయితే ఇవ్వాలి. చూసారా, ఇక్కడ బస్ట్ పాయింట్ 10 ఇంచెస్ తీసుకున్నాను అంటే కంపల్సరీగా బస్ట్ క్రింది వైపున అంటే నిప్పుల క్రింది వైపున కూడా మనకి చెస్ట్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ ఒక 2 ఇంచెస్ వరకు కింద క్లాత్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ frontpart పొడవును కూడా నేను 3 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్ వరకు ఇచ్చాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నేను మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే అస్సలు తీసుకోలేదు ఫ్రెండ్స్. నా మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ క్రింది వైపున ఇక్కడ 3 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్కి frontpart front side ఇచ్చాను. ఇక్కడ ఖర్చు కోసం ఒక 3/4 ఇంచ్ ఇచ్చాను. నెక్స్ట్ ఈ బస్ట్ పాయింట్ క్రింది వైపుకి ఒక 2 ఇంచెస్ లేదా 2.25 ఇంచెస్ వరకు క్లాత్ని ఇచ్చేసి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేశాను. ఇక్కడ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి ఇలా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకున్నామంటే స్కేల్ని ఇలా ఫస్ట్ డాట్ని ఈజీగా మనం మార్కింగ్ చేయొచ్చు. లేదంటే ఈ స్టార్టింగ్ ఉంటుంది కదా, ఈ ఓపెన్స్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నా కూడా, అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచెస్కి మనం ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవచ్చు. మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మనం మెజర్మెంట్ బ్లౌజ్ డిఫెక్ట్స్ ఉందా లేదా అనేది కస్టమర్కి తెలియదు, మనమే చెక్ చేసుకొని ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉంటే ఈ విధంగా చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ చేంజ్ చేసేటప్పుడు కూడా వాళ్ళ front part cup size or bust సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే డాట్స్ని మనం స్టిచ్ వేసేటప్పుడు వాళ్ళ కప్ సైజుకు తగినట్టుగా డాట్స్ని మనం మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాము అంటే frontpart వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇక్కడ టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుని ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రెడీ అవుతుంది. చూసారా, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా 9.5 ఇంచెస్కి frontpart పొడవు అయితే ఉంది. ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్న 10 ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అయితే అంటే frontpart పొడవు అయితే రెడీ అవుతుంది. అంటే నిప్పల్ పాయింట్ ఇక్కడ 8 ఇంచెస్కి తీసుకోవాలి ఈ బ్లౌజ్ ప్రకారం మనం కట్ చేసామంటే.
ఇలా మనం కట్ చేసాము అంటే బ్లౌజు ఫెయిల్ అయినట్టే. ఖచ్చితంగా ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారు అంటే బ్లౌజు ఫెయిల్ అయినట్టే ఫ్రెండ్స్. అందువల్ల మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా వచ్చినా కూడా మెజర్మెంట్ బ్లౌజ్లో డిఫెక్ట్స్ని మనం కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇంత డిఫెక్ట్స్తో వచ్చిన బ్లౌజ్ను కూడా మనం మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. అందువల్ల ఇలాంటి మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలాంటి కరెక్షన్స్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. అందువల్ల నేను మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేయలేదు. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఇక్కడ షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత క్రింది వైపున మనం మార్కింగ్ చేసాం కదా, ఈ 3 మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి. నోట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఖర్చు 3/4 ఇంచ్ అయినా ఇవ్వండి, 1 ఇంచ్ అయినా ఇవ్వండి. మీరు ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ మెజర్మెంట్ దగ్గర ఇలా టేప్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 8.5 ఇంచెస్ కదా, షేప్ బెల్ట్ని కూడా 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ప్లేస్లో మెజర్మెంట్ని చెక్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మిడిల్లో కూడా ఇదే విధంగా మెజర్మెంట్ని తీసుకొని 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కూడా అక్కడ వచ్చిన మెజర్మెంట్ని తీసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఈ విధంగా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే frontpart fitting సూపర్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రెడీ అవుతుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ అనేది వాళ్ళ బస్ట్ క్రింద మాత్రమే వస్తుందన్నమాట. ఇక్కడ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఒరిజినల్ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బిగ్ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ పైన ఈ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫోల్డింగ్ సైడు బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఈ స్లీవ్స్ పార్ట్ పై వైపున ఫోల్డింగ్ సైడు బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ సైడ్ ఎగ్జాక్ట్గా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా షేప్ బెల్ట్ని కూడా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం శారీలోంచి ఇలా కొంచెం క్లాత్ తీసుకున్నాను కదా, ఈ క్లాత్ చాలా పల్చగా ఉంది. మిడిల్లో మనం పైపింగ్ థ్రెడ్ని ప్లేస్ చేసినప్పుడు థ్రెడ్ అంతా కనిపిస్తూ ఉంది. ఇలా థ్రెడ్ కనిపించకుండా ఉండాలి అంటే పైపింగ్ని మనం ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి.
ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ శారీలోంచి తీసుకున్న ఈ చిన్న క్లాత్లో పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ని ప్లేస్ చేసినప్పుడు పైపింగ్ థ్రెడ్ కనిపించకుండా మనం చిన్న ట్రిక్తో పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.